ప్రస్తుతం చూసినట్టయితే అంతర్వేదిలో చాలా మటుకు సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది. ఈ యొక్క వెనక్కి వెళ్ళిపోవడం అనేది ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రళయానికి పునాది వంటిది, అదేవిధంగా ప్రళయానికి ఒక గుర్తు కూడా. అందరికీ హాయ్. మన దగ్గర ప్రస్తుతం అయితే తుఫాన్ బీభత్సంగా ఉంది. సో ఈ యొక్క తుఫాన్ ఏ విధంగా వస్తుంది, ఈ యొక్క వర్షాలు ఎందుకు కురుస్తాయి, అదేవిధంగా ఈ యొక్క తుఫాను అసలు ఏర్పడడానికి గల ముఖ్యమైనటువంటి కారణాలు ఏంది అనేది ఈ వీడియోలో చూద్దాం. ఓకే, అసలు తుఫాన్ వచ్చిందంటే చాలు. సో ప్రస్తుతం మనం montha తుఫాన్ అయితే చూస్తున్నాం. సో దీంట్లో వచ్చేసి మనకు విపరీతమైనటువంటి కష్టాలను అయితే తీసుకొచ్చి పెడుతుందన్నమాట. సో ప్రతి తుఫాన్ కూడా అంతే. అయితే దీంట్లో తుఫాన్లకు కొన్ని పేర్లు కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఇంతకుముందు వచ్చినటువంటి సునామీ కావచ్చు, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ యొక్క montha తుఫాన్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అంటే తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కష్టాలను మిగిలించేటటువంటి ఈ యొక్క తుఫాన్లుగా మనం చెప్పుకోవచ్చు. అయితే అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయి, అసలు వీటిని ఎలా గుర్తిస్తారు అనేది మనం ఒకసారి చూసినట్టయితే, ఈ యొక్క వాతావరణంలోని మార్పులను గుర్తించడానికి సైంటిస్టులు ఏం చేస్తారంటే వాతావరణంలోకి కొన్ని కెమికల్స్తో కూడినటువంటి బెలూన్స్ను అయితే వదిలేయడం జరుగుతుంది అన్నమాట. సో ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇలాంటి బెలూన్స్ అనేది వీళ్ళు ఆకాశంలోకి పంపిస్తారు. అయితే అవి ఏం చేస్తాయి అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణంలోని మార్పులని అన్నిటినీ పసిగట్టి అక్కడ అవి ఎక్కడి నుంచి అయితే రిలీజ్ చేశారో, ఎక్కడి నుంచి అయితే వాటిని వదిలేశారో ఆ యొక్క వాతావరణ కేంద్రానికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇవి పంపిస్తాయి. అంటే వాతావరణం ఏ విధంగా ఉంది, అదేవిధంగా వాతావరణంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, దానివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసేటటువంటి అవకాశం ఉంది. వీటి ఆధారంగా అక్కడ ఉండేటటువంటి శాస్త్రవేత్తలు ఇటు ప్రజలని అటు అధికారులని అందరినీ కూడా అలర్ట్ చేయడం అయితే జరుగుతుంది. అందుకు గల కారణం ఏంటి అంటే వాతావరణంలో వచ్చేటటువంటి మార్పులని వీళ్ళు ఎప్పుడైతే పసిగడతారో దాంట్లో ఎటువంటి ప్రభావాలు జరిగేటటువంటి అవకాశం ఉంది అనేది వీళ్ళు అంచనా వేసి ఈ యొక్క ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అయితే దీంట్లో ముఖ్యంగా వీళ్ళు ఏం పసిగడతారు అనేది చూసినట్టయితే ఒక రకంగా చెప్పాలంటే గాలి యొక్క తీవ్రతను వీళ్ళు అత్యధికంగా పసిగట్టడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్.
అదేవిధంగా ఇది ఎప్పుడెప్పుడు చేస్తారు అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం 2 సార్లు కూడా ఈ యొక్క మార్పులని చెక్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క తుఫాన్లని ప్రాంతాల వారీగా కొన్ని కొన్ని పేర్లతో పిలుస్తారు. ఉదాహరణకు చెప్పాలంటే దక్షిణ పసిఫిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం ఇలాంటి వాటిలలో ఏర్పడేటటువంటి అలజడులను సైక్లోన్ అంటారు. ఓకే, అదేవిధంగా ఉత్తర అట్లాంటిక్, మధ్య ఉత్తర పసిఫిక్, అదేవిధంగా తూర్పు ఉత్తర పసిఫిక్ సముద్రాలలో ఏర్పడేటటువంటి తుఫాన్లను హరికేన్ అంటారు. అయితే వాతావరణంలో అల్పపీడనం ఏర్పడింది అంటారు. అయితే ఈ యొక్క అల్పపీడనం అంటే ఏంది? దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి అల్పపీడనం, మరొకటి అధిక పీడనం. అల్పపీడనం అంటే ఏంది, అధిక పీడనం అంటే ఏంది ఇప్పుడు మనం చూద్దాం. ఇక అధిక పీడనం గురించి చూసినట్టయితే గాలులు ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో దాన్ని అధిక పీడనం అంటారు. అదేవిధంగా గాలులు ఎక్కడైతే తక్కువ ఉంటాయో అక్కడ దాన్ని అల్పపీడనం అంటారు. ఈ యొక్క గాలులు అధికంగా మరియు తక్కువగా ఉండేటటువంటి ప్రాంతాల్లో రెండింటిలో ఈ యొక్క గాలుల యొక్క కదలిక ఏదైతే ఉంటుందో అది ఈ యొక్క సుడిగుండంగా మారేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల తుఫాన్లు ఏర్పడేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క తుఫాన్లు ఏవైతే ఉంటాయో ఇవి మన సముద్రంలోని వాటర్నంతా గ్రహించి అత్యధికంగా వర్షాలు కురిసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి montha తుఫాన్ ఏదైతే ఉందో దాంట్లో కొన్ని ప్రాంతాలలో సముద్రం చాలా వరకు వెనక్కి వెళ్ళిపోయింది. అసలు చాలా వరకు సముద్రం ఎందుకు వెనక్కి వెళ్ళిపోతుంది అంటే సముద్రంలో కొన్ని ప్రభావాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు మెయిన్గా సముద్రం ఎప్పుడైనా సరే సైలెంట్ అయిపోయింది అంటే ఎటువంటి సౌండ్ లేదు అంటే ఖచ్చితంగా ఒక భయంకరమైనటువంటి ప్రళయం వస్తుంది అనేది దాని యొక్క మీనింగ్. అదేవిధంగా సముద్రం ఎప్పుడైతే వెనక్కి వెళ్ళిపోతుందో ఖచ్చితంగా అది ఒక సునామీగా మీదికి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో సముద్రానికి ఉన్నటువంటి రెండు ప్రత్యేకమైనటువంటివి ఇవి. సో చాలామంది కూడా ఇటువంటి జరిగినప్పుడు ఖచ్చితంగా భయపడతారు. అదేవిధంగా మనం ప్రస్తుతం చూసినట్టయితే అంతర్వేదిలో చాలా మటుకు సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది. ఈ యొక్క వెనక్కి వెళ్ళిపోవడం అనేది ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రళయానికి పునాది వంటిది, అదే ప్రళయానికి ఒక గుర్తు కూడా. అంటే ఇలా ఎప్పుడైతే జరుగుతుందో ప్రతి ఒక్కరు కూడా భయభ్రాంతులకు గురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, అది తీర ప్రాంత ప్రజలు. అయితే ఇటువంటి చర్య జరిగినప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలను అలర్ట్ చేయడంతో పాటు వారిని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లేటటువంటి పనిలో అధికారులు అయితే ఉంటారనమాట. సో ఎంత డేంజరస్ అనేది దీన్ని బట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వర్షం ఏదైతే ఉంటుందో, ఈ యొక్క గాలులు ఏవైతే ఉంటాయో సముద్రం పైన సుడులు తిరుగుతూ వాటర్ని మొత్తం, అంటే సముద్రంలో ఉన్నటువంటి వాటర్ని మొత్తం గ్రహించి ఈ యొక్క వర్షాలకు కారణమవుతాయి అన్నమాట. సో దానివల్ల ఈ యొక్క గాలులు అత్యధికంగా వీచడం వల్ల ఈ యొక్క వాతావరణంలోని ఈ యొక్క వర్షం యొక్క ప్రభావము అత్యధికంగా ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రాణ నష్టం కావచ్చు, అదేవిధంగా పంట నష్టం కావచ్చు. సో కొన్ని కొన్ని ప్రాంతాలలో ఆస్తి నష్టం కూడా జరిగేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు నిత్యావసర వస్తువులు కూడా కొరవడేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది అన్నమాట తుఫాన్ అంటే ఏంటి, అసలు ఎలా ఏర్పడుతుంది అనేది. సో తుఫాన్ వచ్చేసి ఈ విధంగా అయితే ఏర్పడుతుంది. ఈ తుఫాన్లో చాలా రకాలు ఉంటాయి. ఈ యొక్క తుఫాన్లకి ప్రతి ఒక్కదానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పేరు పెడతారు. సో నార్మల్ది అయితే దానికి పేరు పెట్టారు, కానీ అత్యధికంగా గాలులతో వస్తున్నటువంటి తుఫాన్ ఏదైతే ఉంటుందో దానికి ఖచ్చితంగా పేర్లు పెట్టడం అంటూ జరుగుతుంది. ఇది భారతీయ వాతావరణ శాఖ ఏదైతే ఉంటుందో అది వీటికి పేర్లు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వీటి యొక్క ప్రభావం కూడా ఎంత ఉంది అనేది చెప్పడం జరుగుతుందన్నమాట. ఒకవేళ కనుక ఈ యొక్క వాతావరణ పరిస్థితుల్లో మీరు కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ యొక్క వాతావరణంలో వచ్చేటటువంటి మార్పుల వల్ల ఏర్పడినటువంటి ఈ యొక్క తుఫాన్లు చాలా నష్టాన్ని కలిగించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి. ఈ యొక్క montha తుఫాన్ పైన మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.